కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు కావలి రూరల్ మండలం సర్వాయపాలెం చెందిన కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో నాయకులు సోమవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలిపట్టణంలోని ఐదులాంతర్ల సెంటర్ వద్ద నుండి పెద్ద ఎత్తున అనుచరులు, అభిమానులతో విష్ణుతేజ భారీ బైక్ ర్యాలీ చేపట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి విష్ణుతేజారెడ్డిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అలాగే ఆయన అనుచరులు చేజర్ల స్వప్న, పొన్నగంటి బాలాజీ, షేక్ మస్తాన్ వలీ, షేక్ నాజర్, కడిమిల్ల నిఖిల్ సాయి, సూరగాని కళ్యాణ్రావు, సూరగాని ప్రశాంత్, శెట్టిపల్లి వెంకటరమణయ్య, శెట్టిపల్లి సుధాకర్ తదితరులకు పార్టీ కండువాలు కప్పి కావ్య కృష్ణారెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రశాంతమైన కావలిలో బెదిరింపులు, దాడులు ఎక్కువయ్యాయని అన్నారు. కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. కార్యకర్తలకు అండగా కృష్ణారెడ్డి ఉంటాడని తెలిపారు. కావలి గంజాయికి కేంద్రంగా తయారు అయిందని, కావలిని కాపాడుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, ఉప్పాల వెంకయ్య, ఎంపీటీసీ శ్రీను, సర్వాయిపాలెం నాయకులు వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన కావ్య కృష్ణారెడ్డి గారికి నా సహచర మిత్రులు, సోదరులు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీలో ఎందుకు వచ్చానంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు నేను ఉన్నా, నేను విన్నా, నేను చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం జనవరిలో ఆ సంవత్సరమే రిలీజ్ అయిన జాబ్ ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున నిరుద్యోగులకు ఆ సంవత్సరం ఖాళీ అయిన పోస్టులను అప్పుడే భర్తీ చేస్తూ ప్రతి ఒక్కరికి మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి కేవలం సాక్షి క్యాలెండర్ మాత్రమే రిలీజ్ చేస్తూ ప్రజలను మభ్యపెట్టి ఇన్ని రోజులు విద్యార్థుల్ని మోసం చేస్తూ నిరుద్యోగుల్ని ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరిగే విధంగా తయారు చేస్తున్నాడు. దాన్ని మేము బీజేపీలో ఎన్నో పోరాటాలు చేశాం, కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీతోనే దాన్ని నిర్మూలించగలమనే ఉద్దేశంతో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరియు మన కావలి ఎమ్మెల్యే కావలిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మన కావలి రోడ్డు అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి అలాగే ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇవన్నీ మారాలంటే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ అధికారంతోనే సాధ్యమని మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మన కావ్య కృష్ణారెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు పూర్తి చేస్తామని, కావలి ముసునూరు రోడ్డు పూర్తి చేసి, మరియు వైకుంఠపురం బ్రిడ్జి ఎన్నో సమస్యలతో ఉన్నాయి, ఆ బ్రిడ్జిలు కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం, ఆ కృష్ణారెడ్డి అన్న గారు ఇచ్చే భరోసాతో నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, బీదా రవిచంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
అంటే రోడ్డు పక్కన హోటల్ నడిపే యజమాని పార్టీలో చేరుతున్నాడు అంటే ఎన్ని కష్టాలు ఉంటాయో మీకు అర్థం అవుతుంది. రేపు నుంచి ఎన్ని కష్టాలు ఉంటాయో కూడా మీరు చూస్తుంటారు. వీటన్నింటినీ ఎదిరించి ఈ రోజున మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించేందుకు, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేందుకు ఈరోజు వారి ఆధ్వర్యంలో మరికొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, స్వాగతం పలుకుతూ రేపటి నుంచి తెలుగుదేశం నాయకుడిగా, సర్వాయపాలెంలో లీడర్గా, కావలిలో లీడర్గా అందరి నాయకులను కలుపుకొని ఉన్నటువంటి సీనియర్ నాయకులతో మమేకమై వాళ్ళందరి అడుగుజాడల్లో వాళ్ళందరితో కలిసి పార్టీని అభివృద్ధి చేసేదానికి విష్ణుతేజ ఈరోజు తెలుగుదేశం నాయకులైనటువంటి ఇక్కడ స్టేజ్ నాయకులతో ఈరోజు కలవబోయినందుకు, కలిసినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరొక్కసారి నీకు స్వాగతం తెలియజేస్తూ, నీకు మమ్మల్ని నమ్మి నీ వెనక మా ఆవుల రామకృష్ణ ఉన్నాడు, నీ వెనక మా వెంకట్రావు ఉన్నాడు, నీ వెనక మా వెంకన్న ఉన్నాడు, నీ వెనక మా సీను ఉన్నాడు, మా వెంకట్రమణయ్య ఉన్నాడు. ఇంతమంది కలిసి పంచపాండవులు ఒక శ్రీకృష్ణుడు, మేము పంచపాండవులు శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళు ఉన్నాం. నీకు ఆ ఇబ్బంది లేదు. ఎంత కురుక్షేత్ర సంగ్రామంలో ఎంతమంది దుర్యోధనులు, దుశ్శాసనులు, శకుని మామలు వచ్చినా నిన్ను కాపాడుకుంటాం, కావాలి ప్రజల్ని కాపాడుకుంటాం, కావాలని అభివృద్ధి పథంలో నడుపుతాము. కాబట్టి నీ శుభ పరిణామం విష్ణువు లాంటి నువ్వే మాకు వచ్చావు, నారాయణుడు మా పక్కన ఉన్నట్టు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు అధ్యక్షత వహించినటువంటి ఆవుల రామకృష్ణ గారు, మండల ఉపాధ్యక్షులు వెంకట్రావు గారు, ఎక్స్ సర్పంచ్ వెంకన్న గారు, మన ఉప వైస్ ప్రెసిడెంట్ సీను గారు, వెంకటరమణయ్య గారు, మా వెంకయ్య గారు, విష్ణుతేజతో పాటు కలిసి పార్టీలోకి వస్తున్నటువంటి సోదరి స్వప్నమ్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులందరూ ఇంకా పేర్లు నాకు పూర్తిగా పరిచయం. ఈ దాకా వచ్చేటప్పుడు మీ అందరి పేర్లు కూడా నేను గుర్తుపెట్టుకుంటాను. తప్పకుండా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నన్ను ఆశీర్వదించడానికి, నన్ను గెలిపించేదానికి మీరందరూ కూడా తెలుగుదేశంలో చేరుతున్నారంటే నాకు బాధ్యత పెరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఆయన తెలిసిన ఆయన అందరూ తెలిసిన వాళ్ళే కూడా వచ్చింది. ముఖ్యంగా నన్ను కావలిలో ఎమ్మెల్యే చేయడానికి, అది నేను తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటాను. ఏ ఒక్క సమస్య వచ్చినా మీకు అండగా ఉంటానని కూడా మీకు ఒక్కసారి మళ్ళా నేను ప్రామిస్ చేస్తున్నా. ఎందుకంటే మీరు నన్ను చూసి వచ్చారు, నన్ను ఎమ్మెల్యే చేయడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈనాడు కావలిలో ఒక అరాచకమైన పాలన నడుస్తుంది.
ఒక మనిషి అంటే నీ స్థితి ఏందో ఇక్కడే అర్థమవుతుంది ప్రతాప్ రెడ్డి. నీ పతనం ఇక్కడే ఈ రోజే స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా మీకు ఒక్కసారి తెలియజేస్తున్నా, నన్ను చూసి ప్రజలు ఓటేయాలి, ఎవరో చెబితే ఓటేయకూడదు. నా క్యారెక్టర్, నా క్యాలిబర్, నా కెపాసిటీ, నా బిహేవియర్, నా కాండక్ట్, నా మోటివేషన్, నా బిహేవియర్, నా ప్లానింగ్ చూసి ప్రజలు ఈ ఇతనైతే కావలికి సేవ చేస్తాడు, కావలికి కాపు కాస్తాడు, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతాడు, కావలి ప్రజలకు అండగా ఉంటాడు, కావలిని శాంతి భద్రతలు ఇబ్బంది లేకుండా కాపాడుకుంటాడు, రైతుల హక్కులు చేర్చుకుంటాడు. రైతులు నీ పప్పులు చాలక ఆఖరికి మాకు ముఖ్యుడైన మా బియ్యం మారాలని ఈ రోజు పంచర్ చేరి ఆయన నమ్మి, నన్ను నమ్మకపోయినా పర్లే ఆయన నమ్మి ఓటు రమ్మన్నామంటే అక్కడే నా విజయం స్టార్ట్ అయింది, నీ పతనం మొదలైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి కుయక్తులకి, ఇటువంటి పోకడలకి కావ్య కృష్ణారెడ్డి, కావలి తెలుగుదేశం పార్టీ, బిఎంఆర్ బీదా రవిచంద్ర ఆధ్వర్యంలో ఏ ఒక్కటి కూడా జరగని కూడా మళ్ళా మీకు ఒక్కసారి హెచ్చరిస్తున్నా. కార్యకర్తలు కార్యకర్తలు చూసుకోండి, ప్రజల్లో పోదాం. ఇద్దరు ప్రజలు ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి తిరిగి దండం పెట్టి ఓటు అడుగుదాం. ప్రజలు నచ్చితే ఓటేస్తారు. భయవంతులను క్రియేట్ చేయటం, భయపెట్టడం, నీకు కరెంటు కనెక్షన్ కట్ చేస్తా, నీ ఇంటికి ముందు ఫెన్సింగ్ వేస్తా, నీ ఇంటి ముందు కరెంటు వాళ్ళ వాటర్ ట్యాప్ తీసేస్తాను బెదిరిస్తే ఒక్క నెల బెదిరించవేమో ప్రతాప్ రెడ్డి, 60 నెలలు నేను బెదిరించడం స్టార్ట్ చేస్తే అర్థం చేసుకో. ప్రశాంతమైన కావలని ప్రశాంతంగా ఉంచుదాం. మన ఇద్దరి యుద్ధంలో చేతైతే మనిద్దరం పోడాలి తప్ప సామాన్య ప్రజలను బలిపెట్టవద్దు ప్రతాప్ రెడ్డి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అందుకే మీ అందరికీ చెబుతున్నా, ఏ మాత్రం ఏమరపాటులో, ఏ మాత్రం అలసత్వానికి నా బంధువులు వచ్చారనో, నా మిత్రుడు వచ్చాడనో, ఆయన చెప్పాడనో ఈ ఒక్క ఓటే కదని మీరు అటువంటి వ్యక్తులకు వేస్తే ఈ తాప కావలి వల్లకాడవుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను కాదు, ఆలోచించండి. ఈరోజు మీరు నిజంగా ఇళ్ల నుంచి బయటకు వస్తే సాయంత్రం ఇంటికి పోయే లోపల మీరు స్వేచ్ఛగా కావలిలో తిరుగుతున్నారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు స్వేచ్ఛ ఉందా అని అడుగుతున్నా. మీకు ఇబ్బంది వస్తే పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. మీకు అగ్రికల్చర్ పరంగా మీకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఎంఆర్ ఆఫీస్కో లేదా సచివాలయానికి పోతే మీకు న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. ఎవరబ్బ సొమ్మండి? మనం కట్టిన ట్యాక్సులతో నడిచే ప్రభుత్వం కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి ఎవరికి సంబంధం లేకుండా పేదవాడికి అందరికీ సేవ చేయాల్సిన ప్రభుత్వం కొందరు మందిని కొంత దేశాన్ని కాపాడుకోవటంలో మేము అందరమే కాదు, మీరు కూడా ముందుకు రావాలి. ఒక రాక్షసుని చంపాలంటే కొన్ని వందల మంది చేతులు ఇయ్యాల్సినటువంటి అవసరం ఉందని కాబట్టి ఈ రోజున మనం ఈ రాక్షసు వ్యక్తుల్ని మనం తరిమి కొట్టాలంటే తప్పకుండా తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని కూడా మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మరొక్కసారి విష్ణుతేజకు అభినందన తెలియజేస్తూ అన్ని వేళలా నీ సహాయ సహకారాలతో నీ ఆలోచన, నీ డైనమికిజం నాకు నచ్చింది. తప్పకుండా నీ సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ పెరిగే దాంట్లో నిన్ను కూడా కలుపుకొని ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.